నా పేరు జగన్నాథ, మాది మేము అనంతపురంలో ఉంటాము.
సార్ పేరు చెప్పండి సార్. ఉమ్. ఉమ్.
నేను వాస్తవంగా అయితే రిటైర్డ్ టీచర్ అనమాట.
ఉమ్.
నాకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ముందు నుంచి చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. వ్యవసాయం చేయాలా, ఎట్లా పంటలు పండించాలా, ఎట్లా అధిక దిగుబడులు రావాలా, రైతులు ఎట్లా బాగుపడాలనే ఉద్దేశంతో నేను కూడా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదహైదవ తేదీ ధాన్యం మొక్కలు పెట్టాము నాలుగు ఎకరాల్లో. పెట్టిన తర్వాత మొదటి పంట పదా పద్దెనిమిది నెలల క్రాప్కి వెళ్ళాం. సెకండ్ థర్డ్ ఇది థర్డ్ క్రాప్. థర్డ్ క్రాప్ వచ్చేటప్పటికి మాకు ఇంతకుముందు సెకండ్ క్రాప్కి ఫస్ట్ క్రాప్కి కొద్దిగా బ్యాక్టీరియా బ్లైట్ వచ్చింది. తర్వాత నేను యూట్యూబ్లో నా యూట్యూబ్లో చూసుకుంటా, తర్వాత మిగిలిన వాళ్ళు కొంచెం సలహాలు సూచనలు తీసుకుంటా, మాకు హార్టికల్చర్ ఏడీ చంద్రశేఖర్ సార్ గారు ఉన్నారు, ఆయన ద్వారా సలహాలు అన్నీ తీసుకుంటూ తీసుకుంటూ వస్తున్నాను. మా డాక్టర్ ప్రభాకర్ అంతా చెప్పుకుంటా. అయితే పంటలు బాగా అనుకున్నంత ఆశించిన ఫలితం రాలేదన్నమాట. పంటలు ఒక్కో ఆదిరికి వస్తే రేట్లు డౌన్ కావడం, లేదా పంటలు బాగా రావడం, ముఖ్యంగా బాగా దెబ్బతింటుంది బ్యాక్టీరియా బ్లైట్తో. అయితే ఈసారి యూట్యూబ్లో చూసుకుంటూ ఉంటే ఒకసారి మాకు బాస్ వెంకట్ గారు కానీ వెంకట్ గారు అని పరిచయం అయ్యారు. అయిన తర్వాత సార్ ఇట్టుంది సార్ ఇట్టుంది సార్ అంటే ఒకసారి పదాం రండి అని తోటలోకి వచ్చాం. వచ్చి ఆయన సలహాలు సూచనలు పాటిస్తూ ఈ మధ్యన ఈసారి మాత్రం మాకు మొత్తం పన్నెండు వందల మొక్కలు ఉన్నాయి నాలుగు ఎకరాల్లో. మేము పద్నాలుగు తొమ్మిది పెట్టాము. బాగా మంచి పంట దిగుబడి రావాలా, ఇది రైతులందరికీ కూడా తెలుసుకోవాలి. ఈ పంట ఎందుకు ఇట్లా నష్టపోతాం, ఏమి మందులు కానీ ఏమి ఫెర్టిలైజర్స్ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఏమి ఇస్తే మనకు ఈ ముఖ్యంగా బ్లైట్ అనమాట, బ్లైట్, సర్కోస్పోరా, యాంత్రాక్నాస్, తర్వాత లాస్ట్ ఫైనల్ ఇంకా ఫ్రూట్ అయ్యేటప్పుడు ఫ్రూట్ మాత వస్తుంది. ఈ నాలుగు నుంచి బాగా తగ్గిపోవడం, పంట దిగుబడి రాలిపోవడం, ఇదంతా నష్టపోతుంది. అది నష్టపోకుండా అంటే మన ప్రభుత్వం తరఫున కూడా కొంతవరకు అవగాహన కల్పించి ప్రతి weekly once fifteen days once రైతులను ఆ ఏరియాలో ఆ మండలంలో కానీ లేకపోతే చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే రైతులు కానీ హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ ముఖ్యమైనటువంటి విదేశాల్లో తిరిగినటువంటి మన ఎన్ఆర్ఐ వెంకట్ గారు ఇట్లాంటి వాళ్ళని వాళ్ళని ఎట్లా చేద్దాం, రైతులు మా మంచి దిగుబడులు రావాలంటే మంచి పంటలు రావాలంటే అనేది అవగాహన కల్పిస్తే బాగా అందరూ రైతు రాజు అవుతాడు. జై జవాన్ జై కిసాన్ అంటే జై జవాన్కేమో బాగా మంచి విలువ పేరు అన్నీ ఉన్నాయి, అది దేశాన్ని రక్షిస్తాడు కాపాడుతూ వాళ్ళకి సెల్యూట్ చేయాలి మనం అంత కాలం ముక్కల్లా. అట్లాగే జై కిసాన్ రైతులు కూడా చాలా దేశానికి వెన్నెముక. మన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన భారతదేశంలో వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడినామంతాను.
జీడిపి ఉమ్.
ఈ రై రైతుకు వాళ్ళకేమి వాళ్ళకి
పెళ్ళి కూడా పిల్లని ఇవ్వట్లేదుగా,
కనీసంగా ఏమన్నా పోతే రైతులకి బాగా మంచి రైతు అయి పది పది పదిహేను ఇరవై ఎకరాలు ఉన్నా కూడా వాడు చదువుకొని టెన్త్ ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత వ్యవసాయం చేసుకుందామనే ఆలోచనతో ఉంటే ఆ వ్యవసాయం చేసుకుంటే వీళ్ళకి పిల్లల్ని ఇవ్వడం లేదు.
ఎందుకు సార్ అట్లా జరిగింది?
ఎందుకు ఇవ్వడం లేదంటే వ్యవసాయంలో ఏమొస్తుంది, ఏది పంటలు రాలే, పంటలు వస్తే కష్టపడి చేస్తే దిగుబడి రాలే, దిగుబడి వస్తే తర్వాత బాగా మంచి దిగుబడి వస్తే రేట్లు రాలే, అన్నీ ఇట్లే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓవైపు కరువులు, ఒకవైపు ఫెర్టిలైజర్ షాప్స్ వాళ్ళు కొంతవరకు ఒక్కోరు ఒక్కో రకం చెప్తారు, వాళ్ళు ఇబ్బంది పెట్టడము, ఒకటి తీసిపోతే ఇది కాదు అది కాదు ఇది అవగాహన లేక వాళ్ళు సరిగ్గా వాళ్ళకి సేల్స్ కోసం వాళ్ళు చెప్పడము, ఇవన్నీ ఇట్లా జరిగేదాని వలన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నమాట. ఎవరైనా కానీ నీతి నిజాయితీగా రైతును కాపాడాలనే ఉద్దేశంతో రైతు బాగా హెల్ప్ చేస్తే వాళ్ళందరినీ ఎప్పుడు జీవితాంతం వాళ్ళు చచ్చి ఒక పంట బాగా వచ్చింది అనుకోండి, ఆ పంటకు ఇచ్చిన సలహాలు సూచనలు ఎవరైతే ఇచ్చింటారో వాళ్ళ జీవితం అబ్బా పలానావుడు సచ్చే వరకు కూడా పలా ఆయన వచ్చిండ నాకు ఈ పంటకి సలహాలు సూచనలు చేస్తే దిగుబడి బాగా వచ్చింది అని ఎప్పుడు మర్చిపోరు అనమాట.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఇప్పుడు మీ ఫాదర్ కావచ్చు, మా ఫాదర్ కావచ్చు, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ చీఫ్ మినిస్టర్స్ ఫాదర్స్ కావచ్చు, లేకపోతే ప్రజెంట్ పిఎం ఫాదర్స్ కావచ్చు కావచ్చు అందరూ ఫ్యామిలీస్ అనే బ్యాక్గ్రౌండ్ నుంచి ఫార్మర్ నుంచి వచ్చారు అందరూ.
ఎస్, అందరూ
ఓకే, అంటే వాళ్ళ తాతలు కానీ వాళ్ళ ముత్తాతలు కానీ అందరూ ఏంటంటే తాతల తండ్రుల నుంచి కూడా అందరం ఏంటంటే రైతు అనే ఒక జీవన శైలి నుంచి మనం ముందుకు వచ్చాము. ఇప్పుడు ఆ రైతుకే పిల్లనీయటానికి కూడా జంకుతున్నారు, వెనకాడుతున్నారంటే అది అందరిని అవమానపరిచినట్టేగా.
ఇబ్బంది పడుతున్నారు, ఇవ్వట్లే ఇవ్వట్లే. అవును, ఖచ్చితంగా అవమానపడుతున్నారు.
దీని గురించి అసలు ఏంటి? కొంతమంది ఈ మధ్యన కొంతమంది రైతుని కలిశాను సార్, వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు అయితే ఆ పిల్లలు అయితే ఏడుస్తున్నారు, లిటరల్గా ఏడుస్తున్నారు వాళ్ళు. దీనికి అసలు ఎవరు దీనికి అంటే దీనికి గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్నా లేకపోతే ఎవరు దీనికి బాధ్యులు అంటారు మీరు? అంటే రైతు బాగుండకూడదా?
ద
రైతు బతకూడదా?
బతకాల రైతు, రైతు కూడా బాగుండాలి, బ్రతకాల, చేయాల. ఇది రైతుల వైపు నుంచి కాదు, ప్రభుత్వం అందరూ కలిసి కలిసికట్టుగా ప్రభుత్వం కూడా తగిన సలహాలు సూచనలు ఇచ్చి, రే రైతు అంటే ఏమనుకుంటారు, ఆషామాషి కాదు. ఒక రైతుకి మీరు ఉద్యోగస్తులు ఎవరైనా కానీ, హార్టికల్చర్ కానీ మన రాజకీయ నాయకులు కానీ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ బాగా సరైన ప్రోద్బలం ఇచ్చి వారానికి పది రోజులకు ఒకసారి పొలం లేకపోయి చూసి, రే నాయన ఈ ఈ రోగాలు ఇప్పుడు వస్తాయి, ఈ మందులు కొట్టుకోండి, ఈ పంటలు పెట్టుకోండి, ఇవి వస్తే మీకు దిగుబడి ఇస్తాయి, మంచి దిగుబడి మంచి అప్పులు తెచ్చుకోవచ్చు అని చెప్తే ఆ సలహాలు వీళ్ళు కూడా సూచి పాటించాలన్నమాట.
అవును
పాటిస్తేనేమో దిగుబడి వస్తేనేమో వీళ్ళు కూడా ఓ వాళ్ళలాగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, డెబ్బై ఎనభై వేలు వస్తే కారు పెట్టుకుంటాడు, ఇల్లు తీసుకుంటాడు, టూ వీలర్ బైక్ అంతా కొనుక్కుంటాడు.
అవును.
అదే వీళ్ళు ఎక్కడ కొనుక్కున్నా కొనుక్కుంటున్నారు, వీళ్ళకి చేత కావడం లేదనమాట.
అంటే చేతకాటం అంటే ఎక్కడ?
వీళ్ళకి అప్పులు ఇవ్వాలన్నా కూడా భయపడి ఈఎంఐ కట్టలేరు, పంట వస్తే వస్తుంది పోతే పోతుంది కదా, రైతులు ఇబ్బందులు కదా.
అవును, అంటే పదివేలు సంపాదించాడు కూడా పిల్లనిస్తున్నారు కానీ,
పిల్లల్ని ఇస్తా అంటారు కానీ అవుట్ సోర్సింగ్ అని అవన్నీ చేస్తాను కదా, కాంట్రాక్ట్ బేస్ ఇవంతా పదివేలు పన్నెండు పదిహేను వేలు అంతే.
అంటే ఎనీ ప్రైవేట్ కంపెనీ
ఇవన్నీ ప్రైవేట్గా వచ్చేసి ఇస్తున్నారు కానీ వ్యవసాయం రైతుకి రైతులకు ఇవ్వడం లేదు.
పిల్లనిస్తున్నారు కానీ పది ఎకరాలు ఇరవై ఎకరాలు చేసే రైతుకు రైతుకు బిడ్డకి పిల్లనివ్వట్లేదు.
అంటే అవును, సేమ్ రైతు పోతే అంత అధ్వానంగా ఉందన్నమాట.
ఇది షేమే కదా సార్ ఇది. మరి ఇప్పుడు ఉన్న రైతులు నిద్రపోతున్నారు, ఇప్పుడున్న రైతులు అందరూ నిద్రపోతున్నారా? యూనిట్ ఎందుకు కావట్లేదు?
నిద్ర రైతులు ఏమి చేయలేకపోతే అందులో ఇంకోటి ఏమంటే రైతులు యూనిటీ లేదనమాట.
ఎందుకు సార్ యూనిట్ ఎందుకు లేదు?
యూనిటీ ఎందుకు లేదంటే ఎవరెవరు ఒక పంట వస్తుంది, మన టైం విడిచిపెట్టిపోయి ఏదన్నా మనం అజిటేషన్ ఇంకోటి ఇంకోటి అందరూ కలిసి పోరాడదాం కొట్లాడదాం అధికారులతో కానీ ప్రభుత్వాలతో కానీ అంటే వీళ్ళకి ఆ టైం ఉండదు అనమాట.
అవును
టైం ఉంటే అంతా కలిసిపోతే ఇక్కడ పంటలు ఎండిపోవడం, నీళ్ళు లేదు, కరెంటు కరెక్ట్ టైము మార్నింగ్ ఈవినింగ్ ఆ షిఫ్ట్లో దాంట్లో డ్రిప్ మొదలు ఇంకోటి ఇంకోటి బెండకాయలు బీరకాయలు వంకాయలు పిక్కుండి ఇవన్నీ ఉంటాయి అనమాట.
అవును అవును అవును
కరెక్ట్గా అవగాహన లేక దానికి సరైన ప్రోత్సాహం లేదండి దానికి.
కానీ ఎవరు ఇనిషియేట్ తీసుకుంటారు సార్ ఇప్పుడు దీన్ని? మనం ఇప్పుడు నుంచి చెప్పుకుంటా ఉన్నాం ఇదే ప్రాబ్లం.
ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం నిందించను కానీ ప్రతిసారి గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏమన్నా రాని రైతుకి ఫిఫ్టీ పర్సెంట్ చేయాలా, మిగిలినంతా ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్లు అంతా ఫిఫ్టీ పర్సెంట్ చేయాలి, అప్పుడే రైతు రాజు అవుతాడు.
సో అది ఎవరు చేస్తారు సార్? దాన్ని ఇనిషియేట్ ఎవరు చేయాలంటారు?
ప్రభుత్వాలు చేయాలి, ముఖ్యంగా చెయ్యాల, అందరూ ప్రభుత్వాలు చేయాల.
ప్రభుత్వం చేస్తుంటారా?
అవు ఫస్ట్ ఏం చేయక్కర్లా, ప్రభుత్వం కూడా గైడెన్స్ ఇస్తే చాలు వాళ్ళకి, రైతులకి పంటలు ఫెయిల్యూర్ కాకోకుండా గిట్టుబాటు ధర వచ్చేట్లు చేసి, ఒకవేళ ఇప్పుడు మనకు బెండకాయలు బీరకాయలు ఇప్పుడేమో ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయి, మళ్ళీ మొన్నటిదాకా పది రూపాయలు అమ్ముకున్నారు.
గైడెన్స్ కావాలి. అవును అవును ఎగ్జాక్ట్లీ.
పది రూపాయలు కానీ ముప్పై ఐదు రూపాయలు కాకుండా యావరేజ్ ఇరవై రూపాయలు వేసిందిలే, ఎప్పుడు ప్రతి ఒక్క రైతు ఓహో ఇరవై రూపాయలు మాకు వస్తుంది కదా ఖచ్చితంగా అని పెట్టుకుంటాడు అనమాట.
అవును అవును
దానివల్ల వాళ్ళకి వెనక ముందు చూసే పని లేకుండా, వాళ్ళు ఆలోచించే పని లేకుండా ఎకరానో ఎకరన్నర రెండు ఎకరాలు చేసుకుంటారు రైతు ప్రతిదానికి.
అవును. అంటే మీరు ఏది పండించి ఏది తినాలన్నా రైతే కావాలి మళ్ళీ చివరికి. ఇప్పుడు మార్నింగ్ బెడ్ కాఫీ దగ్గర నుంచి ఈ నైట్ డిన్నర్ దాకా బెడ్ రైతే కావాలి.
ఇంక అసలు రైతు లేనిది ఏం చెప్పండి నీకు? వంకాయ బెండకాయ బీరకాయ ఇప్పుడు అన్నీ చెప్తున్నాం, పాలేకర వ్యవసాయం అని, తర్వాత మనం ఇవన్నీ ఆరికలు కొర్రెలు సద్దలు సాములు బరిగలు ఇవన్నీ చెప్తున్నాం మిల్లెట్స్ గురించి.
టీ కాఫీ ఏదైనా సరే నీకు ఏదైనా.
బాగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేస్తాను, బోర్డులు వేస్తాను, వాళ్ళేం బ్రహ్మాండ వ్యాపారం చేసుకుని దోశలు అంటే అవంట ఇవంట ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
అవును, వానికే లేదు పాపం.
కానీ పండించిన రైతుకు లేదే, వాడికి ఏం లేదు. వాడు అంగరాస్తా అంటాడు, వీళ్ళేమో బ్రోకర్ల మధ్యలో ఉంటారు, తీసుకొని పోతారు, కొంటారు, ఏదో తగిన ధర కొంటారు, వాళ్ళనేమో ఇబ్బంది పెడతారు.
అవును
వీళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకి ఎంత లాభం వస్తుందో వాళ్ళు కనీసము ఇంకో టెన్ పర్సెంట్ యాడ్ చేసి ఇచ్చినా కూడా వీళ్ళు బాగుంటారు.
అవును.
మధ్యలో ప్రతి
కానీ పిల్లల్ని ఇవ్వకపోవటం ఇదేం సార్, ఇది పెద్ద టాస్క్ ఉంది ఇది.
ఇదే రైతుల నుంచి ఏం చేస్తారు వాళ్ళు? ఈ పంట పండితే పంట లేకపోతే లేదు. ఇరవై నాలుగు ఇంట్లో వ్యవసాయం పనులు చేసుకుంటే కూలి పనులాగా కూలీల కన్నా వేరే కూలిపోతేనా రెండు వందల యాభై మూడు వందల రూపాయలు కష్టపడుకుంటే వాళ్ళు పాపం చిన్న ఇబ్బంది పడి చేసుకొని ఏదో ఒకటి చచ్చిపోయి వీళ్ళకి అది కూడా లేదే రైతులు. రైతులు అయితే అతి దారుణ దారుణం
కానీ ఆ పిల్ల అంటే ఈ మ్యారేజ్ మ్యాటీరియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఇది సీరియస్ కాదా సార్ ఇది?
సీరియస్. అందరూ వాళ్ళు అసలు చాలామంది ఒక క్యాస్ట్లో ఇక్కడ పిల్లనీక ఇంక వేరే బయట అంటే కులమత భేదాలను మనం ఎంచకూడదు, మాట్లాడకూడదు అసలు.
మరి
అందరూ సర్వం సమానమే, ఆడమగ అంతే.
అంటే కొన్ని క్యాస్ట్లకి అసలు పిల్లలు కూడా దొరకట్లా
కొన్ని క్యాస్ట్లో పిల్ల నీకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, రాజమండ్రి అక్కడెక్కడ పోయి పెళ్ళిళ్ళు చేసుకొచ్చుకుంటున్నారు అనమాట ఆ రైతుల పిల్లలు.
చేసుకుని వస్తున్నారు. అంటే గవర్నమెంట్ తెలియదా సార్ ఇప్పుడు?
గవర్నమెంట్ కొంతవరకు తెలుసు,
ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే రైతు కొడుకులే వీళ్ళందరూ, అంటే వాళ్ళకి ఆ మాత్రం తెలియదా?
అందరూ రైతు తెలుసు తెలుసు
అంటే వాళ్ళకి ఇప్పుడు ఐఏఎస్ I officers, ఈ పెద్ద పెద్ద మినిస్టర్స్, ఈ పెద్ద గ్రేడ్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలియదంటారా?
తెలుసు వాళ్ళకి. అంటే వాళ్ళు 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 ఒక దాని మీదే ఫోకస్ చేయలే కదా. మొత్తం ఒకవైపు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రావాలా, ఇంకోటి కాంట్రాక్ట్లు మనకు కావాల్సిన ప్రాజెక్టులు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ వేరియస్ ప్రాజెక్ట్స్ కానీ అవన్నీ కావాలి.
సరే అది కావాలి సార్, అది కావాలి. అది
దానికి ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైతుకేమో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్న రైతు వరకు వచ్చేటప్పటికి కొన్ని ఈ ప్రభుత్వం కొంతవరకు చాలా వరకు చేస్తూనే ఉందన్నమాట ఇట్లాంటివన్నీ చేయాలని.
ఇక్కడ మనము కామెంట్ చేయట్లే, ఎవరిని కామెంట్ చేయట్లేదు సార్.
అంటే ఇట్లా కాదు, కాదు చేయట్లేదు.
మనం మనము లోకల్ సోర్స్గా ఉన్న ఇండియన్ గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ల్యాండ్ అనేది చాలా హైగుంది కాబట్టి, పంటలన్నీ పండుతున్నాయి కాబట్టి, ఇక్కడ నువ్వు రైతులు డెవలప్ చేసినా కూడా నీ యొక్క జీడిపి కానీ నీ కంట్రీ యొక్క నీ స్టేట్ యొక్క అన్ని రకాల ఇన్కమ్ ఫైనాన్షియల్ అనేది పెరుగుద్ది.
ఎస్ ఎస్
నువ్వు బయట నుంచి ఫ్యాక్టరీలు తీసుకొస్తాం, బయట నుంచి ఇంకోటి తీసుకొస్తాం, దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, okay fine, very good అది.
okay okay అది మంచిదే.
మరి ఇక్కడ నువ్వు లోకల్గా ఉన్న గ్రీన్ హౌస్లు కట్టాలి, ఇక్కడ ఇక్కడ ఆక్వా ఆక్వా ఇండస్ట్రీని డెవలప్ చేయండి, ఇంకా మామూలుగా హైడ్రోపోనిక్స్ ఉంది, షేడ్ నెట్స్ ఉన్నాయి, నర్సరీస్ పెంచండి, అగ్రికల్చర్లో రకరకాల ఇంకా వేరే వేరే చాలా వెరైటీ పుంతలు దొరికినాయి ఇప్పుడు అంతా.
And at the same time. అవును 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 షేడ్ నెట్స్ ఉన్నాయి సార్. అన్నిటికన్నా ఇప్పుడు మహారాష్ట్ర కర్ణాటక పోతే కన్నా మనం అనంతరం హార్టికల్చర్ అబ్బాని సార్ చంద్రబాబు నాయుడు సార్ అందరూ చెప్తున్నారు, ప్రతి ప్రభుత్వాలు చెప్తున్నారు డెవలప్ చేయాలని.
హార్టికల్చర్ ఇప్పుడు డెవలప్ చేస్తారు.
కానీ దాని ఇంకా ప్రోత్సాహం రాలేదే.
ఎవరు చేస్తారు సార్?
చెయ్యల్లా ప్రభుత్వాలే చెయ్యల్లా చెయ్యాల ప్రభుత్వాలు చేస్తేనే ఇది.
ఎవరు చేస్తారు? ఏ ప్రభుత్వం ఎప్పుడు చేస్తారు సార్? ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వీళ్ళే చేయకపోతే ఇంకెవరు చేయాలి చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం చేత డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కానీ ఇవన్నీ ఇస్తున్నారు,
ఇవన్నీ ఇస్తున్నారు ఇస్తున్నారు కానీ దాన్ని ఎవరు ఉపయోగించుకోవట్లేదే ఇప్పుడు.
ఉపయోగించుకుంటారు చాలా వరకు. ఇంకా కానీ మెయిన్ దాని అన్నిటికన్నా సార్ అవగాహన లేదు. అవగాహన కలుగు ఉదాహరణకి ఈ దానిమ్మ పంట వేసుకుంటే ఎవడైనా రాజు అవుతాడు ఖచ్చితంగా. పంట వస్తే బ్యాక్టీరియా బ్లైట్ అనేది వస్తుంది. ఆ నాలుగు రోజు నాలుగు రోగాలు ఇప్పటిదాకా చెప్పాను, బ్యాక్టీరియా బ్లైట్ కానీ, లేకపోతే ఆంథ్రాక్నోస్ కానీ, లేకపోతే సర్కోస్పోరా కానీ, లేకపోతే ఫ్రూట్ మౌత్ బాగా అయినప్పుడు కానీ, ఈ నాలుగు రోగాలతో పంట నైంటీ పర్సెంట్ డ్యామేజ్ చేస్తుంది అనమాట.
డ్యామేజ్ అవుతుంది
ఆ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ చేసుకుంటూ ఉంటే, చేసుకోకుండా ఉంటే ఇది రాజే.
రాజే.
ఆ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ లోపల ఎవరెవరినో కనుక్కుంటాడు, ఎవరెవరినో ఇంకో తగ్గిపోతాడు, షాప్లో అయిపోతాడు, ఈ మామూలు యూట్యూబ్లో అవన్నీ పెట్టేవాళ్ళు చెప్తాడు, ఎవరెవరు మాటలు వింటాడు, ఇంకో మంది ఈ మంది ఆ మంది ఆ మంది అన్నీ కొడతాడు. లాస్ట్కి సక్సెస్ అయితే పర్వాలే, success A one or two percent కానీ నైంటీ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు నా అనుభవంతో నైంటీ పర్సెంట్ ఫెయిల్యూర్ అవుతున్నారు.
ఎందుకు సార్ ఆ ఫెయిల్యూర్ని మనోళ్ళు ఎందుకు గుర్తించి ఎందుకు సక్సెస్ మార్చలేకపోతున్నా?
సక్సెస్గా మార్చుకోవాలా మార్చుకోవాలి మార్చుకోవాలంటే అది ఒకవైపు ఈ హార్టికల్చర్ అధికారులను ఎక్కువ మంది నియమించడము,
ఇప్పుడు హార్టికల్చర్ అధికారులే కాదు సార్, ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్లే కాదు సార్, ఏడి వీళ్ళందరే కాదు సార్, వీళ్ళు ఎందుకు ఏంటి వాళ్ళందరి మీద మనం ప్రతిసారి వాళ్ళ మీద వేసేసి మనం ఏదో చేయాలి ఏదో చేస్తారు అట్లా కాకుండా ఇది ఒక రైతుల దగ్గర నుంచి ఒక విప్లవంగా, అంటే ఒక కింద గ్రౌండ్ లెవెల్ నుంచి రైతులు అనే వాళ్ళు యూనిటీ అయ్యి దీని మీద పోరాడితే తప్ప ఇది ముందుకు పోదు.
ముందుకు పోదు.
సో ఈ రైతులు మరి పోరాటం ఇష్టం లేదా ఏంటంటే వీళ్ళు?
పోరాటం అంటే ఎవరి పనులు మనం ఈ పొద్దు ఎక్కడ పోతాం, ఏదన్నా దానికి దీనికి పోతాం అనుకో, మనకు రేపు పొద్దున మళ్ళీ ఇంట్లో రేపు పొద్దున్న నీళ్ళు కట్టేది, ఇంకోటి కరెంట్ మోటార్ వస్తుంది, ఇవాళ టైం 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 కా టైంలో కరెంట్ వస్తుంది, గాలి వాన వస్తే వెళ్ళిపోతుంది, రాదు కాదు.
ఇప్పుడు అట్లా చేస్తే స్వతంత్రం మనకు వచ్చేదా సార్?
అప్పుడు అప్పుడు పోరాట ప్రతిమ వేరే, ఇప్పుడు యూనిటీ లేదని చెప్తున్నా కదా.
మరి ఇప్పుడు అందరూ జనాలు ఊళ్ళల్లో వెళ్తే అందరూ సార్
రైతుల్లో కూడా ఐకమత్యం రావాలా, అరే మనం ఏదైనా సాధించుకుంటే మనం అంతా ఒకటిగా ఉండి సంఘటితంగా ఉండి పదాం అధికారులతో కానీ లేకపోతే పొలిటీషియన్ దగ్గర పోయి కొట్లాడి చేయించుకుందాం మన పనులు, మనకి ఇది కావాలా మన ఊళ్ళు కానీ పోరాట అంతా కలిసిపోతేనే ఏదైనా చేసే సాధ్యమే.
అవును అవును సార్. ఇప్పుడు ఊళ్ళల్లోకి వెళ్తే గ్రామాల్లో దాదాపుగా ఏంటంటే ఏ గ్రామంలోకి వెళ్ళినా రైతులు అనే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి జనాలు ఏం పని లేకుండా ఖాళీలుగా మండపాల్లోనూ అరుగుల మేను కట్టుకొని టైంపాస్ చేస్తున్నారు. నేను అబ్జర్వ్ చేస్తున్నా చెప్తున్నాను మీకు, నేను విలేజ్లో తిరుగుతున్నాను కాబట్టి బాగా. కానీ రైతులు ఇంత ఫ్రీగా ఇంత హ్యాపీగా ఫ్రీ కూర్చున్నారంటే వాళ్ళకేం సమస్య లేనట్టేనా? వాళ్ళు ఏమన్నా పంటలు నేర్చుకోవచ్చుగా, మందుల గురించి తెలుసుకోవచ్చుగా, వాళ్ళు స్కూల్స్కి వెళ్ళొచ్చుగా, వాళ్ళు నైట్ స్కూల్స్ పెట్టుకోవచ్చుగా, అన్ని అవగాహన పెంచుకోవచ్చుగా, వాళ్ళకి అన్నీ తెలిసినట్ట వాళ్ళు వాళ్ళని ఎగ్జామ్ రాసేదో స్టూడెంట్ బయటకు వచ్చినట్టు.
లేనట్టు కాదు, నేర్చుకోవచ్చు నేర్చుకోవచ్చు వెళ్ళొచ్చు. నేర్చుకొని తెలుసుకొని ఇంకోటి ద్వారా ఎస్ తెలీదు, ఏమి తెలీదు
వాళ్ళు ఒక పురుగు మందు పేరు తెలియదు, ఒక ఫంగిసైడ్ పేరు తెలియదు, ఒక గ్రోత్ ప్రమోటర్ తెలియదు, ఒక సీడ్ ఎట్టుందో తెలియదు, క్రాప్ ఈల్డ్ ఎందుకు పడిపోయిందో తెలియదు, ఏమనంటే వచ్చింది ఓకే లేకపోతే లేదు.
తెలీదు, ఏమి లేవు. ఊరికే ఫెర్టిలైజర్స్ షాప్తో మాకు ఇది వస్తుందని తీసుకోమని వాళ్ళు ఏది ఇస్తే అది కొడతారు అంతే.
అంటే అట్లా బతికి చచ్చిపోవాలన్నా
అదే అది తప్పు కదా. విదేశాల్లో అయితే ఎకరాలకు వందల వేల ఎకరాలు క్రాప్ పెట్టి పంట పెట్టి వాడు కార్లు ఖచ్చితంగా
వాడు ఏమైనా సబ్జెక్ట్ చేస్తాడు, గ్రాడ్యుయేషన్ డిప్లొమా చేస్తున్నాడు, చేసి నేర్చుకొని అప్పుడు క్రాప్ దగ్గరికి వెళ్ళి చేస్తున్నాడు.
చేస్తాడు
అలాంటప్పుడు సార్ ఇప్పుడు మీరు జగన్నాథ్ గారు ఇంత పెద్దవాళ్ళు, మీకు ఒక రెప్యుటేషన్ ఉంది మార్కెట్లో, మీకు ఒక మంచి పేరుంది. ఇంకా ఈ పాత తరం జనాలు, ఈ పాత తరం ఈ మన రైతులు అనే వాళ్ళు తప్పుకొని యంగ్స్టర్స్, కొత్త సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ కొత్త గ్రాడ్యుయేట్స్ పిల్లలు కానీ కనుక ఎంటర్ అయితే అగ్రికల్చర్ ఎలాంటి పుంతలు దొక్కుద్ది అనుకుంటున్నారు మీరు?
సార్. దేశానికి వెన్నెముక రైతు రైతు ఆ రైతును కాపాడుకుంటే దేశాన్ని అంతా కాపాడుతాడు.
ఈ రైతులు చేయట్లేదు కదా సార్,
రైతులు రైతులకి కాపాడు రైతులు కాపాడుకోవాలంటే ఏం చేయాలా?
యంగ్స్టర్స్ రావాలి.
అందరూ కలిసి యూత్ కూడా సరైన అవగాహన, క్లాసెస్లు, తరపీదు, ఏ పంటలు ఇప్పుడు చదువుతున్న చాలామంది కోర్సెస్ ఏం నేర్పిస్తున్నారు, చదువుతున్నారు, చేస్తున్నారు. దాంట్లో సరిగా అవగాహన, ప్రాక్టికల్ నాలెడ్జ్ తక్కువ, థియరిటికల్ నాలెడ్జ్ ఉందే కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు వాళ్ళకి.
ప్రాక్టికల్ తెలియదు వాళ్ళకి.
ప్రాక్టికల్ తెలియదు. ఎంతసేపు థియరీ బుక్ పట్టుకొని పోయి రాసుకోవడం చేయడు. అదే ప్రాక్టికల్గా పిలుచుకొని పోయి స్టూడెంట్స్ని ప్రాక్టికల్ చూపించి ఇది పంట ఇది ఉంది, దీనివల్ల ఇది వస్తుంది, ఈ బ్లైట్ దీనివల్ల వస్తుంది, ఇంకోటి దీనివల్ల వస్తుంది, ఇవన్నీ చూపించి చెప్తే వాళ్ళు పెద్ద మంచి అవగాహన వస్తుంది అనమాట.
సార్ ఇప్పుడు ఈ <coughs> మీ దానిమ్మలో ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీకు కూడా సమస్యలు ఉన్నాయి, మీకు ఏమి లేదనుకోవచ్చు, అనుకోకూడదు.
అవును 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 ఉన్నాయి ఉన్నాయి సమస్యలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు సింగిల్గా మీరు చాలా వరకు పోరాడుతున్నారు, మీరు ఎంత పోరాడుతున్నారో నేను కళ్ళారు చూస్తున్నాను. కానీ ఇదే సమస్యని ప్రతి రైతు, ప్రతి భారతీయుడు బాధలు పడుతున్నారు పాపం. కొంతమందికి ఏమో డబ్బు ఇచ్చే వాళ్ళకి, కొంచెం పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి ఏమో ఆపర్చునిటీ దొరుకుతుంది, మిగతా వాళ్ళకి అసలు ఇదేం రోగం కూడా తెలియట్లేదు.
తెలియదు లేదు.
సో వీటి మీద మీ యొక్క కామెంట్ ఏంటి? దీని మీద ఎట్లా మార్చాలి మనం?
ఒక్కటే కామెంట్ ఒకటే సార్, ప్రభుత్వము ప్రభుత్వాలు ముఖ్యంగా ప్రభుత్వాలు నిందించడం కాదు మనము, ప్రభుత్వాల్లో హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు కదా సార్, మండలానికి ఉన్నారు, విలేజ్ ఉన్నారు, వాళ్ళకు కూడా అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా క్లాసెస్ పెట్టి ఈ పొలాల్లో ప్రాక్టికల్గా తీసుకొని పోయి ఇప్పుడు ఈ సీజన్లో ఈ పంటల్లో వేస్తే బాగుంటుంది, ఈ ధాన్యం సపోజ్ ఆ బ్యాక్టీరియా బ్లైట్ దేని వల్ల వస్తుంది, దాన్ని నివారించే ఎవరు చూసినా ఈ యూట్యూబ్లో దాంట్లో దీని నివారణ మందు లేదు మందు లేదు మందు లేదు బ్లైట్ అంటున్నారే కానీ
అవును. ఒక ఐడెంటిఫికేషన్గా చేయాలంటే లేనిది గవర్నమెంట్ ఏందన్నది, ఇది ఒక విప్లవంగా చేయండి, యూనిటీగా చేయండి. దీనికి సాక్రిఫై కాంది గవర్నమెంట్ అనేది సీరియస్ తీసుకోదు. ఒక పొట్టి శ్రీరాములు ఎట్ట పోరాడారు రైతులు అంటే ఒక స్టేట్ కోసం, ఈ రైతుల కోసం పోరాడే నాదుడు లేడంటారా?
అంటే ఉంటారు
అంటే రైతుకు పోరాడాలంటే అంత ఈజీ కాదంటారా?
అంత ఈజీగా. అందులో రైతు కోసం పోరాడంటే రైతులు పోరాటకి ఎవడు పోతాడు సార్?
అంటే మనం ఏంటంటే ఫ్రీగా మంచిగా మేము కూర్చొని అంజనం ఆడుకుంటాం, లేకపోతే పులి పులి మేక, లేకపోతే మేక పులి, బీడీలు సిగరెట్లు దాక్కుంటా, వాడి మీద ఈడు, ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద వాడు, లేకపోతే ఈ కులం మీద వాడు ఆ కులం వాడు, టైం పాస్ ముచ్చట్లు చెప్పుకుంటా ఆ రోజు టైం పాస్ చేసి ఆ రోజు కొంచెం మీల్స్ చేసి నిద్రపోతారు.
వాడు పొలంలో వాడు ఊరికే టైం వేస్ట్, పులి మేక ఆడుకుంటా అసలు వేసుకుంటా బీడీలు తాక్కుంటా కూర్చొని అవి వాళ్ళ మీద వీళ్ళ నిందలు వేసుకుంటా ఆ టైం అంతా వేస్ట్ చేస్తారు.
మళ్ళీ తెల్లారు మళ్ళీ సేమ్ స్టోరీ. అంటే ఏంటి, వాళ్ళకు ఒక ఫంగిసైడ్ గురించి తెలియదు, ఒక పెస్టిసైడ్ గురించి తెలియదు.
సేమ్ ఏం లేదు.
రేపు వాళ్ళ పుట్టే పిల్లలు వాళ్ళకు సమస్యలు, జాబులు చేస్తున్న ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాయి, ఆ సమస్యల్ని వాళ్ళు ఇంకా ఎన్ని రాబోయే తరతరాలు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే కాకుండా మనకున్న పది ఎకరాల నా కొడుకు ఇక్కడ సెటిల్ అయ్యి నా కళ్ళ ముందు బాగుంటే వాడి పది ఎకరాలు ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా ఇంకా కంట్రీకి జీడిపికి అన్ని రకాల. ఇప్పుడు కంట్రీలో సార్ మీరు పండిస్తున్నారు, ఈ కంట్రీలో పండించిన డబ్బుని, పండించిన పంటల్ని ఇవి ఎక్స్పోర్ట్ చేసుకుంటే కంట్రీకి ఇన్కమ్ వచ్చుద్ది.
ఎస్ బ్రహ్మ తప్పకుండా.
ఎక్స్పోర్ట్ చేస్తేనే కదా సార్.
అవును
ఇప్పుడు నేను మీరు టమాటా పండించారు, మీ టమాటా నేను తీసుకున్నా కానీ ఇది కంట్రీలోనే జరుగుతుంది కదా ట్రేడ్, ఇది బయటికి పోవటల్లా కంట్రీలో.
అవును అవును బయటికి పోవడంలే పోవడంలే.
ఇప్పుడు మీ డబ్బు నా దగ్గరకు వచ్చినా, నా డబ్బు మీ దగ్గరకు వచ్చినా డబ్బు ఇండియాదేగా, ఇక్కడ మార్పు ఏముంది?
అవును. సపోజ్ మొన్న అరటి ఎక్స్పోర్ట్ ఇచ్చినారు సౌదీకి, దుబాయ్, అక్కడెక్కడికి వెళ్ళింది. కొన్ని రోజులే బాగా రేట్లు పోయినాయి.
అవును
రాను రాను వెనక వేసింటే క్రాప్లు అందరూ ఒకటేసారి ఫిబ్రవరిలోనే రావు, మార్చి ఏప్రిల్ మేలో కూడా వస్తూ ఉంటాయి బనానా.
అవును అవును.
ఆ లాస్ట్ అవసరానికి పది రూపాయలు ఎనిమిది రూపాయలు క్రాప్కి వస్తే వాళ్ళు ఎట్లా గిట్టుబాటు అవుతుంది చెప్పండి? ఎంత పంట పెట్టి మొదట మ్యాంగో అంతే, మొదట్లోనేమో అది కూడా లక్ష లక్ష ఇరవై వేలు ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో పోయింది.
మ్యాంగో కూడా, మ్యాంగో కూడా సేమ్.
మళ్ళీ మేకు వచ్చేటప్పటికి ముప్పై ఐదు ముప్పై ఐదు వేల రూపాయలు.
అవును అవును
తర్వాత చీని తీసుకుంటే ఏప్రిల్లో పదిహేను ఇరవై ఇరవై ఐదు దాటి ఎప్పుడు పోలే.
అవును
ఇప్పుడు మధ్యలో అదంతా పండ్లన్నీ అయిపోయి బయటకు మార్కెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ముప్పై యాభై యాభై ఐదు అరవై దాకా యాభై ఐదు దాకా కూడా పోయింది అనమాట.
అవును అవును
అట్లా కాకుండా ఒకటే ముప్పై చాలులే ముప్పై ఐదు చాలులే యావరేజ్ రేట్.
అవును.
ఒకవేళ వీళ్ళు పండించిన పంట బ్రోకర్లు కొనకపోతే బయట పంపకపోతే ప్రభుత్వం తీసుకొని వాళ్ళు బయటకు ఎక్కడికైనా కానీ ఒక స్టాండర్డ్ రేట్ అనమాట ఫిక్స్ చేస్తే ఈ రైతులు హ్యాపీ అవుతారు.
ఎందుకు అది గ సార్ ఈ విషయము మన ఐఏఎస్ ఎవరైతే ఆఫీసులో కూర్చొని పెద్ద పెద్ద మినిస్టర్స్, పెద్ద పెద్ద పెద్దోళ్ళ దగ్గర ఉండి పనిచేసే so called well educated people, వీళ్ళందరూ వీళ్ళకి ఈ నాలెడ్జ్, ఈ అవగాహన లేదంటారా?
ఉంది. ఇది ఏమంటే డిస్కషన్ రావాలి అందరిలోన. ఎక్కడ కూర్చున్నా మీరు ఇందాక చెప్పినట్లు ఆ రచ్చకట్టల మీద అరుగుల మీద చెట్ల కింద కూర్చొని ఆ బీడీలు తక్కుండా అవి పొద్దుపోని మాటలు వాళ్ళ మీద నిందలు వేసుకుంటూ ఆ పార్టీ వాళ్ళు కూర్చొని ఎస్ తెలీదు, వాళ్ళు కూర్చొని అరే ఇది ఇట్టుంది కదా ఇట్టుంది కదా ఎట్లా చేద్దాం పదం పండి అడుగుదాం అందరూ కలిసి ఐక్యంగా ఉందాం ఏదైనా కానీ ఐక్యం సాధించుకుందాం.
ఒక్క రైతుకు సార్ ఒక మందు టెక్నికల్ పేరు సార్ ఇది లేదు.
మనకు ఫర్ ఎగ్జాంపుల్ మన ఊరికి ఒక సోలార్ కానీ లేకపోతే ఇంక ఎక్విప్మెంట్స్ ఫార్మ్ ఎక్విప్మెంట్స్ కానీ ఏమన్నా కానీ సబ్సిడీతో కానీ ఇప్పించి మళ్ళీ బ్యాంకర్స్ ముందుకు వచ్చి రైతులు ఎక్కడ పోతారు కడతారు అనే ధైర్యం కల్పించాలి ముందు వాళ్ళకి.
అవును. రైతు అనే అతనికి పంట పెట్టుకోవటానికి కానీ, పంట వేయటానికి కానీ, విత్తనాలకు కానీ, మందులకు కానీ, పరికరాలకు కానీ, తను తను బతకటానికి కానీ, తన ఫుడ్కి కానీ కనీసం గవర్నమెంట్ నుంచి ఎటువంటి డబ్బు వస్తుందా రావట్లేదా దేవుడు తెలుసు. కానీ ఏదో కొంత ఇదే సబ్సిడీ కాకుండా ఏదో రైతు రుణాలని చెప్పి ఏదో పన్నెండు వందలు పన్నెండు వేలు పదివేలు ఇచ్చి ఏదో రైతుల్ని అలా చేతులు దులుపుకుంటున్నారు. అలా కాకుండా ఎవరైతే ఇదివరకు మన పొలంలో కూలి పని చేసి అలాంటి వాళ్ళని ఏంటంటే తీసుకెళ్ళి, అంటే ఒక సగటు మనిషి అనేవాడు నువ్వు తిని చెట్టు కింద పనుకోరా అనే టైపులో మనం వాళ్ళని క్రియేట్ చేసాము. ఒకప్పుడు వాడు ఇరవై రూపాయల కూలికి కూడా వర్కర్స్ వచ్చి పనిచేసేవాళ్ళు. మనం ఏ పార్టీని కామెంట్ చేయట్లేదు, మీరేం బాధపడకండి.
అవును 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 లేదండి.
ఇంకా రైతునే కాకుండా రైతు కూలీలను కూడా సోమరిపోతులు చేసాం మనం. చివరికి కొంతమంది అంటే దాన్ని ఆసరా చేసుకొని ఆ యొక్క లూప్ హోల్ని ఆసరా చేసుకొని దొరుకుతుంది గవర్నమెంట్ ఫ్రీ డబ్బు ఇస్తుందని చెప్పి వాళ్ళు వెళ్ళి ఏదో ఒకటి తినేసి టైం పాస్ చేసి పని కూడా పోవట్లేదు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా గవర్నమెంట్ పనిష్మెంట్ చేయాలి. వాళ్ళు ఎందుకు వచ్చి తినాలి, వాళ్ళు పని చేయాలిగా. అంటే నువ్వు కంట్రీకి ఉపయోగపడవా నువ్వు ప్లస్
భూమి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నా ఒకటే ఉద్యోగం పది పన్నెండు వేలు వచ్చినా చాలు వాళ్ళకి ఇద్దాంలే అనుకుంటారు వీళ్ళు, ఎవరు పిల్లనిచ్చే వాళ్ళు.
అంటే అందరూ కాదు, అందరూ బెంగళూరు హైదరాబాద్లో వెళ్ళి ఏసీలు కూర్చోవాలన్నా.
అదొకటి. ఆ బెంగళూరు హైదరాబాద్ అట్లా పోవడం బతు బతుకుతారు టౌన్లకి. పల్లెలు ఇడిచిపెట్టి ఏమవుతున్నారు, పల్లెల్లో బ్రతుకుతారు, పంటలు నష్టపోయి చాలా వరకు భూములన్నీ బీర్లు పెట్టుకొని ఏదో ఒకటి పంట వేస్తుంటే ఎప్పుడో ఒకసారి ఒకసారి, కానీ అంతా బీడు పెట్టుకొని ఏం రా ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు నష్టపోతే ఇంకెందుకుంటాడు పల్లెల్లో రైతు?
అంతే అంటారా?
ఎందుకు ఏదో ఊరికి పోతే, ఏదో టౌన్లో పోతే, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అంత ఇట్లా పెద్ద టౌన్లో పోతే ఏదో ఇడ్లీలు వేసుకున్నా, రొట్టెలు కాల్చుకున్నా కూడా, బండ్ల మీద పెట్టుకున్నా కూడా, లేకపోతే వడలు వేసుకున్నా బండి మీద తిరుక్కొని రోజు వెయ్యి రూపాయలు ఆడతా పడుతూ సంపాదించుకుంటారు.
ఏదో సెక్యూరిటీ ఏదైనా జాబులు, వాచ్మెన్ జాబులు కానీ ఏదో గట్ట
ఏదో ఒకటి. కానీ వీళ్ళు కూడా వ్యాపారం సన్న వ్యాపారాలు చేసుకుంటే కూడా అట్లా ఆ పిల్లలు చదివించుకోవడం దానికోసము రకరకాలుగా తోపుడు బండ్లు పెట్టుకోవడము, వ్యాపారాలు చేసుకోవడము, ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు ఇవన్నీ అమ్ముకోవడము, రకరకాలంతా టౌన్ చేస్తున్నామట.
తోపుడు బండ్లు. అవును. ఇప్పుడు అలా చేసుకుంటే మరి మనం మన ఇండియన్ రైతుని, సాధారణ రైతుని, ఒక తెలుగు రైతే కాదు, ఒక కన్నడ రైతే కాదు, ఒక తమిళ, మహారాష్ట్ర, మనకున్న అన్ని లాంగ్వేజ్లు, ఒక తమిళ కానీ వీళ్ళందరినీ అవమానపరిచినట్టే కదా సార్?
అదొకటి పర్సనట్లే. ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడు ఉండే చదువుకునే పిల్లలకి వంకాయ ఎక్కడి నుంచి వస్తుంది, బెండకాయ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి భూమిలో కింద వేరుశెనగకాయలు ఎక్కడి నుంచి వస్తాయి, లేకపోతే పత్తి ఎక్కడి నుంచి తెలియదు అనమాట.
పిల్లని పోవటం అది అన్యాయం కదా అది. తెలియట్లా.
వరి బియ్యం వరి ఎక్కడి నుంచి వస్తాయి, వరి అంటే ఏడ వస్తాయి, అది అసలు నేరితే తెలీదు.
ఓరి ఎట్లా వచ్చిందో కూడా తెలియదు వాళ్ళకి.
ప్లాంట్లేకు పొలాల్లోకి తీసుకొని పోయి అవగాహన కల్పించి, అరే నాయన బా చిన్న ఇనిషియల్ క్లాసెస్ నుంచినే ఇది వరి ఇట్లా ఉంటుంది, పత్తి ఇట్లా ఉంటుంది, చెనక్కాయ ఇట్లా ఉంటుంది, కందులు ఇట్లుంటాయి, మినుములు ఇట్లుంటాయి, పెసరు రోజు మనం తినేటివి కొత్త కొత్త కోదనమాట.
అవును అవును.
మనం మిల్లెట్స్ అంటున్నాం, ఆరికలు, సద్దలు, సామలు, కొర్రలు, రాగులు, ఊదర్లు, ఇవన్నీ ఎట్లా పండుతుంటాయి భూమిలో, పైన కాసేటి కొన్ని, భూమిలో కాసేటి కొన్ని, దుంపలు, ఇవన్నీ ఎట్లా వస్తాయి అవగాహన కల్పించాలన్నమాట. చాలా పెద్ద పిల్లలైనా కూడా ఈవెన్ డిగ్రీ చదువుకునే వాళ్ళు ఏవి ఎక్కడ వస్తాయి కొంతమందిని అడగండి అసలు చెప్పలేకపోతున్నా, అంటే అవగాహన లేదనమాట, జీరో అనమాట వాళ్ళకి.
తెలియదు తెలియదు. అంత సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటున్నారు అందరూ.
అందరూ సాఫ్ట్వేర్ ఎట్ వచ్చి సాఫ్ట్వేర్ అయితే డెబ్బై వేలు ఎనభై వేలు వస్తుంది. మనం ఒక కారు కొట్టు కొనుక్కోవడము, ఏడు బెంగళూరు, హైదరాబాద్, అమెరికానో లేకపోతే యూకేనో ఆస్ట్రేలియా అట్లా పోవడము, బాగా బతుకోవడం లక్షణంగా. మళ్ళీ పల్లెలకు రమ్మన్నా కూడా రారు వాళ్ళు అనమాట.
రా రా
ఎందుకంటే హ్యాపీ లైఫ్ ఏదో ఉన్న తాగి తృప్తిగా హ్యాపీ బతుకుతున్నారు కాబట్టి.
ఎందుకు ఈ నిద్రపోతున్న సమాజాన్ని లేపాలంటే ఏంది దీనికి అసలు లాస్ట్ సొల్యూషన్ ఏందంటారు మీరు?
ఏమిలే, ఇది ఇంట్లో యూత్ ముఖ్యంగా వయసు అయిపోయినట్లల్లా పోతూ ఉంటారు, వస్తారు.
యూత్ అంటే చదువుకున్న వాళ్ళు రావాల్సింది వ్యవసాయంలోకి.
చదువుకున్న వాళ్ళు పది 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 తరగతి నుంచినే వ్యవసాయం సపరేట్గా ఒక సబ్జెక్ట్ కూడా పెట్టాలా వ్యవసాయం గురించి.
వ్యవసాయం గురించి.
పదో తరగతి నుంచి ఇప్పుడు ఏం పెట్టినారు, కొంత జీవశాస్త్రము అన్నీ ఉన్నాయి, కాకపోతే సపరేట్గా ఈ పంటలు రకరకాల పంటలు ఏ విధంగా ఎట్లా రోగాలు ముఖ్యంగా ఎప్పుడో డిగ్రీలో ఉన్నాయి ఇవన్నీ, బీఎస్సీ అగ్రికల్చరు, తర్వాత పా ఇంటర్మీడియట్లో ఇది పాలిటెక్నిక్ అగ్రికల్చరు, హార్టికల్చర్, ఇవన్నీ టెన్త్ నుంచి ఇనిషియల్ క్లాసెస్ నుంచినే రై పిల్లలకి కానీ అవగాహన కల్పించి వాళ్ళందరికీ ఎట్లా పంటలు పెట్టుకోవాలా, ఎట్లా చేసుకోవాలా, మనం ప్రభుత్వంతో ఏం పంట ఏం చేయించుకోవాలా, మన ప్రభుత్వం మీద ఏం తీసుకోవాలా, ఎట్లా వాళ్ళని అడగల్లా అని పోయి అడిగి వాళ్ళతో సలహాలు సూచనలు, పథకాలు ఏమేమి పథకాలు వస్తాయి, ఏమేమి వాడుకోవాలా, ఏది ఉపయోగము, మనం కొంత అప్పు తీసుకొని తీసుకున్నా కూడా మనం తీర్చగలమా, తీర్చే ఆ శక్తి ఎలా, లేకపోతే ఉమ్మడిగా కానీ లేకపోతే నలుగురు కలిసి ఒక ఎక్విప్మెంట్ కానీ ఏమన్నా కానీ సబ్సిడీకి తక్కువ ధరలకి రైతుల అవగాహన కోసం చేస్తే బాగుంటుంది అనమాట.
అవును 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 అవును. అంటే పథకాలను ఎలా వాడుకోవాలి మనం? అవును అవును. పూత సూపర్ సార్, అమేజింగ్ సార్ పూత. చెప్పండి, చాలా బాగా వచ్చింది పూత. చూడండి సార్, ఇక్కడ కాయలు లేవు, మీకు ఎంత ఎగ్జాంపుల్ కనబడుతుంది చూడండి.
అది ఆ రోజు రాలేదు, అది ఆ రోజు రాలేదు మనకి.
ఆ రోజు రాలా, ఇప్పుడు మీరు చూడండి ప్రతి ఎడ్జ్లో మీకు
స్టెమ్ చూడు సార్ ఎంత ఎంత హెల్తీగా ఉంది చూడండి ఒకసారి.
Amazing sir.
బా బాగా చేశారు సార్ ఇది, బాగా చేశారు ఇది నిజంగానే.
కాదు సార్. సార్ స్టెమ్ చూడండి, ఇదంతా ఎక్కువ బాగా ఎరువు, ఈ ఎరువు ఎరువు కూడా బాగా ఇచ్చాను, ఇది కూడా ఉపయోగమే సార్.
Super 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 సూపర్ సూపర్ బాగా చేశారన్నా.
చూడండి చూడండి సార్,
చేపెట్టు కాక వద్దులే, బాగా చేశారన్నా. అన్నా అన్నా అసలు ప్రతి కొమ్మకి ప్రతి ఎడ్జికి నాన్న it's really amazing నాన్న.
చూడండి ఎరువు ఎలా ఉంది.
ఇది చూడు నాన్న, అన్నీ వస్తున్నాయి నీకు పూతలు అన్నయ్య.
అవును సార్, అవును సార్, అవును సార్, సార్
అసలు it's really crazy అన్న, ఇదంతా క్రేజీ ఈవెంట్ ఇది. చూడండి ఎక్కడెక్కడైతే నీకు కాయలు లేవో ఆ పోర్షన్లో నీకు మళ్ళీ జనరేట్ అవుతున్నాయి చాలా వెరైటీగా.
అవును అవన్నీ వస్తున్నాయి. అవును సార్, అవును సార్, అవును వస్తున్నాయి sir.
చూడండి మీకు లోపల ఇది చూడండి సార్, మీరు చూడండి ప్రతిదీ చూడండి.
Yes, I have seen already. Yes,
Amazing sir ఇది. అమే ఇది చూడండి, ఇక్కడ చూడండి సార్, అమేజింగ్ అమేజింగ్.
ఇదిగో సార్, ఇదిగో ఇదిగోండి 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 కొంచెం ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో సార్.
చూడండి ట్రిప్పింగ్ ఎలా ఉంది చూడండి అన్నయ్య.
ఎస్,
సూపర్ సూపర్. చెప్పండి సార్, ఇప్పుడు రైతుని ఏంటంటే మనం యాక్టివేట్ చేయాలంటే రైతు కల్చర్ని, రైతు రైతు వాసన అంటే రై చాలామంది రైతు వాసన పడతలేదు.
పడతలేదంటే రైతు బిడ్డనిచ్చే పిల్లనిచ్చేవాడు లేస్తారంటే మళ్ళీ మీరు రైతు వాసన పడలేదు, పిల్లనిచ్చేవారు లేదు సార్.
అంటే రైతు ఏంటి సార్, రైతుని ఇప్పుడు సమాజం నుంచి వెళ్ళేసినట్టు లెక్క ఎందుకు ఆ సమాజం నుంచి ఎందుకు?
అతి తక్కువ చూపు చూస్తున్నారు రైతులు అంటే. నువ్వు పంచి కట్టుకొని కాదా వినండి, ప్యాంట్ వేసుకొని కొంచెం బాగా వైట్ అండ్ వైట్ వేసుకొని రాజకీయ నాయకులు లేకపోతే స్టేజ్ మీదకో ఇంకో ఇంకో పిలుస్తారు. అదే పంచి కట్టుకొని లుంగి కట్టుకొని టవల్ కట్టుకొని పోతే ఎవరు పిలుస్తారో చెప్పండి సార్. వాడు ఎంత పంట పండించేవాడినా వానికి కూడా సమానమైన ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు కూడా అందరూ ఈక్వల్, are all equal.
అవును ఇప్పుడు కరెక్టే సార్, ఇప్పుడు కరెక్టే సార్.
ఒక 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 ప్రొఫెషన్ ఇది, ఒక ప్రొఫెషన్ అది.
ఇప్పుడు రైతు కూడా టై టక్ వేసేసి షూ వేసేసి జీన్స్ వేసి పొలం పోయి పొలం చేయాలంటారా? అలా పిల్లల్ని ఇస్తారంటారా?
ఎస్ ఖచ్చితంగా పిల్లని ఏడుస్తారు ఏడుస్తుంటారు.
పిల్లల్ని ఇయ్యరు లేకపోతే.
ఇప్పుడు విదేశాలు తీసుకుంటే వాళ్ళు ఇవి వేసుకుంటారు, బర్ముడాలు షార్ట్లు వేసుకొని ప్యాంటు షర్ట్ వేసుకొని పొలంలో పనిచేస్తుంటారు. అవి కాకపోతే వాళ్ళకంటే అంతా ఎడ్యుకేటెడ్సే, ఎడ్యుకేటెడ్ వాళ్ళు డిగ్రీలు దీంట్లో స్పెషల్ కోర్సులు అగ్రికల్చర్ గురించి ఉంటాయి కాబట్టి వాళ్ళ అది చదువుకొని కోర్సులు చేసుకుంటే టెక్నికల్గా డెవలప్ అవుతారు.
అదేలేండి. ఇప్పుడు రైతులు అనేవాళ్ళు సార్ పంట పంటలు పొలాలు పండించేసి అసలుకి బయట మార్కెట్కి అమ్మకుండా ఫుడ్ని, ఫుడ్ గ్రెయిన్స్ని కూడా ఎవరికి ఇవ్వకుండా, టమాటాలు కానీ కూరగాయలు కానీ ఎవరికి మూడో వ్యక్తికి పండించి ఇవ్వకుండా అట్లా మనము బంద్ చేస్తే ఏం పరిస్థితి ఏంటంటారు?
బంద్ చేస్తే ఎండ మన కడుపు కలిపోతుంది
కాదు అంటే చదువుకున్నోడికి అప్పుడు తెలుస్తుంది విలువ ఏంటిది.
సార్, తెలుస్తుంది. మన కడుపు మనం ఎన్ని రోజులు పెట్టుకు పచ్చి సరుకు మూడు ఈ పొద్దు పీకితే రేపు వేసింది మార్కెట్లో చీని కానీ దానిమ్మ కానీ వంకాయ కానీ బెండకాయ కానీ బీరకాయ కానీ కాకరకాయ ఏని హార్టికల్చర్ క్రాప్స్ వెజిటేబుల్స్ కానీ మార్కెట్కి వేసింది, లేకపోతే మన కడుపు కాలుతుంది.
అది అది కరెక్టే సార్.
అది పెద్ద సమస్య కదా.
మరి జనాలకు ఫుడ్ పెట్టినా కానీ మనల్ని గుర్తించట్లేదు కమ్మా,
లేదు రైతుకు లేదా విలువ, రైతుకు కూడా ఒక సమానమైన గుర్తింపు రావాలా ఈ ఉద్యోగస్తులతో పాటు.
ఎందుకు లేదు అంటరానికి ఎందుకు చూస్తున్నారు?
అది ఏదో చిన్న చూపు రైతు అంటే ఉండపురం చెప్పు అంటారు, ఏదో ఆఫీసులు పోయినా అదే ప్యాంట్ వేసుకుని ఉంది అది ఇది ఎంఆర్ఓ ఎండి వాళ్ళకైతే విలువ ఇస్తారు.
మొన్న ఈ మధ్య ఒక రైతును కూడా నెట్టేశారు బయటికి, తెలుసా మీకు?
రైతులు పాపం ఏంది లేకుండా పోతే ఉండపురం చెప్పు కూర్చో అంటారు, రెండు చెప్పు ఉండి వస్తామండి చేద్దాం అంటారు, అట్లా పోయి ఇట్లా అంటారు.
అంతే. అవును.
అట్లా అయిపోయింది ప్రతి ఆఫీసుల్లోన. వీళ్ళకైతే గుర్తింపు లేదు, వాళ్ళకైతే గుర్తింపు అనమాట. రైతుకు కూడా ఎక్కడన్నా కానీ ఒకరిద్దరు మంచి ఆఫీసర్లు ఉండి వాళ్ళు కూడా రా పెద్ద కూర్చో ఏమి చెప్పు అని పనులు చేసి పంపిస్తే వాళ్ళు కూడా విలువ వస్తుంది అనమాట.
అవి సోషల్ మీడియాలో కానీ పేపర్ ద్వారా కానీ బయట ఎక్స్పోజ్ అయ్యి అందరికీ తెలిసిపోయి మీడియా ద్వారా వాళ్ళు కూడా ఆ మండలంలో ఆ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ వాళ్ళు అంత విలువ ఇస్తున్నప్పుడు రైతుకు కూడా అంటే ఇంకోరు ఇంకోరు మనం కూడా ఇద్దామనే అవగాహన వస్తుంది అనమాట.
అదేలేండి.
అవన్నీ చేయాలండి, ఒకటి కాదు దీంట్లో చాలా ఉన్నాయి.
సో ఇవన్నీ ఎవరు చేస్తారండి? పైన దేవుడు వచ్చి దిగుతాడా?
దేవుడు కాదు, మనుషులు, ఎంత మనుషులు చేసేది.
ఎప్పుడు వచ్చింది ఈ
ప్రభుత్వంలో ఉండేది మనుషులే, బయట రైతులు మనుషులే, తర్వాత అధికారులు మనుషులే, పొలిటీషియన్స్ మనుషులే.
కరెక్టే సార్, ఈ యొక్క రెవల్యూషన్ ఎప్పుడు వస్తుంది అంటారు రైతుల దగ్గర నుంచి?
ఎప్పుడు వస్తుందంటే రైతుల సంఘటిత యూనియన్ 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 ఉండాలా.
అంటే ముందు విలేజ్లో ఏం చేయాలంటే పులి మేక ఆటలను ఆపేయాలి. ఆ యూనియన్ కావాలంటే ముందు మనం విలే విలేజ్
ఆ కట్టల మీద కూర్చొని అది కాకుండా దాని గురించి మాట్లాడకుండా అరే పంటల గురించి మాట్లాడాలి, వ్యవసాయం గురించి మాట్లాడాలా.
పులి మేక ఆడుకోకుండా పంటల గురించి మాట్లాడుకోవాలి. ఈడు బాధేశాడ్రా, ఈ మండలంలో వాడు బాధేశాడ్రా, ఆ పక్కన ఊళ్ళో వాడు బాధేశాడ్రా,
వాళ్ళు ఇంకోరు పోయి చెప్పాలా, అరే వర ఆ మందులు వాడుతా అంటే వాడికి పోయి నువ్వు కూడా చూసి వచ్చి ఇంకోని చెప్పరా అనేది రావాలి, నేర్చుకోవాలా, అవగాహన కల్పించాలా.
ఎగ్జాక్ట్లీ నేర్చుకోవాలి. అవును
మనము ఇప్పుడు ఉదాహరణ మనం చిక్కబళ్ళాపూర్కి మనకి చాలా వేరియేషన్ అనమాట.
అవును
అక్కడేం పంటలు బాగా వస్తుంటాయి, మహారాష్ట్ర ఏమంతా పోతే విపరీతం అనుకో ఇంకా సరిగా అవగాహన లేక మనల్ని నష్టపోతున్నారు అనమాట.
అవును అవునవును
అందరూ బాగా కోట్లీశ్వరుడు అవుదాము అనే ఉద్యమంతో దానిమ్మ పెడతారు, లాస్ట్కి బిచ్చాధి బిచ్చాధికారి అయిపోతున్నాడు, లక్షాధికారి అటు నుంచి సొల్యూషన్ ఏం లే.
అవును అవునవును. కానీ దీనికి ఎట్లా సార్ సొల్యూషన్ ఏంటి దీన్ని?
అది చెప్తున్నాను, అవగాహనే మెయిన్ అవగాహనే.
అంటే ఎవరు ఇవ్వాలి అవగాహన?
ఈ ప్రభుత్వం తరఫున ఇవ్వాలా, అధికారులు ఇవ్వాలా, ఇవ్వాలా లేదు ఇవ్వాలా, ఇవి ఇచ్చి చేస్తేనే ముందుకు వస్తారు.
రై ప్రభుత్వం ఆడేస్తారు సార్, ప్రభుత్వం ఎవరు వచ్చేస్తారు? ప్రభుత్వం తెలిసినా కానీ నటిస్తున్నారుగా sir. Main ground zero ground report ఏంటంటే ఈ పులి మేక ఆటలు అనేవి ఆడకుండా రాత్రి బళ్ళు అని పెడతారు సార్.
కాకుండా
రాత్రి బళ్ళు, రాత్రి బళ్ళు ఫర్టిలైజర్ గురించి, పెస్టిసైడ్స్ గురించి, కొత్త అడ్వాన్స్ టెక్నాలజీ గురించి, కొత్త పంటల గురించి.
ఇంతకుముందు ఉండేటివి అవి రాతి బళ్ళు ఉండేటివి అట్టాటివి. ఎస్, ఒక అర్ధ గంట అర్ధ గంట ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు కూర్చోబెట్టుకు పది మంది పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరు కానీ మనం ఇద్దో ఇది చేద్దాం రే, ఈ పంట ఉంది కదా దీనికి ఇవి వేస్తే బాగుంది, అవగా చిన్న చిన్నవే వెరీ ఫస్ట్ వాళ్ళు మనం ఎట్లయితే ఒకటో తరగతిలో యూకేజీ ఎల్కేజీలో నేర్చుకుంటామో అట్లా వీళ్ళు కూడా మొదలు పెట్టాలన్నమాట.
ఒకప్పుడు చిన్నప్పుడు నేర్చుకోవాలి. అవును,
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ప్యాడీ ఉంది, ప్యాడీ విత్తనాలు ఎట్లా, ఏ విత్తనం మంచిది, దాన్ని కరెక్ట్ ఎట్లా ఈల్డ్ పెంచుకోవాలి, ఎన్ని రోజులు, ఎంత ఎమర్జెన్సీకి ఎంత ముందుగా వచ్చే షార్ట్ డ్యూరేషన్ లాంగ్ డ్యూరేషన్ చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ ఎట్లా మనం డెవలప్ చేసుకోవాలా, అధిక దిగుబడి వచ్చేకి మనం ఏం చేయాలా, వచ్చే కొత్త కొత్త వంగడాలని కొత్త కొత్త సైంటిస్టులు కనుక్కుంటా అంటారు, కానీ దాన్ని యూటిలైజేషన్ ఉపయోగించే పద్ధతి తెలియట్లేదు, ఎట్లా పంటలు రావాలని తెలియడం లేదనమాట.
ఎట్లా ఈళ్ళు పెంచుకోవాలి. అవును అవును సరే, ఇది సంగతి సోదరులారా. ఇది మన అన్నగారు is a well responsible and the best like you know good citizen of India, the best citizen of India. So నేను చెప్పిన మాటలు దయచేసి మీరు రెస్పెక్ట్ చేయండి సోదరులారా. సో ఇది సంగతి.